హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చి meesho నుంచి తీసుకున్నారని చెప్పాను కదా, చాలా బాగుందండి వర్క్ అయితే. ఇలాగ చివరి కుట్టు పడేలాగా చూసుకోవాలి. అలానే నడానికి కూడా సిల్వర్ కలర్తో అయితే పైపింగ్ చేశాను. హ్యాండ్కి చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది వీళ్ళ హ్యాండ్ హైట్కి తగ్గట్టు వర్క్ అయితే. ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు మిడిల్ పాయింట్ అనేది కంపల్సరీ చూసుకోవాలి, అప్పుడే మనకి వర్క్ అనేది కరెక్ట్గా వస్తుంది హ్యాండ్కి. కిందన కూడా ఇలా ఫినిషింగ్ అనేది చివరి వచ్చింది సింగిల్ పాదంతో స్టిచ్ చేయడం వల్ల. ఫ్రంట్ కూడా ఇలా ఇచ్చాడు వర్క్ అనేది. అలానే ఇది వచ్చేసి cross cutting with shape belt 3 dot blouse. మనకి చూసారు కదా, హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది లేకుండా, అలానే నెక్ డాట్ షేప్ బెల్ట్ అంతా ఇలా ఈక్వల్గా వస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది, చాలా బాగా వస్తుందండి. అలానే లోపల కూడా నేను చూస్తున్నారు కదా, లోడింగ్ పద్ధతిలో అయితే ఇలా side joint shape belt joint చేస్తాను. ఇది ఎలా చేయాలి అనేది కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడండి. శారీకి అయితే జిగ్జాగ్ చేసేసానండి. శారీ వచ్చి ఇలా ఉంది, చాలా బాగుంది. దీనికోసం అయితే ఈ బ్లౌజ్ తీసుకున్నారు. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.